ఏంటి రేపు ప్రోగ్రామ్స్ ఏంటో చెప్పు.
సార్ రేపు చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి సార్. ముందుగా శ్మశానం ఒకటి ఓపెన్ చేయాలి సార్.
పొద్దున్నే శ్మశానం ఏంటయా?
తప్పదు సార్, ప్రజల కోరిక
ఏదో బిల్డింగ్ లోపలికి ఇట్టాడి పెట్టా వెంకటేశ్వరరావు.
సార్. సార్ సార్ తప్పదు సార్.
ఎమ్మెల్యే గారు నమస్కారం. నమస్కారం,
సార్ సార్ నమస్కారం
నమస్కారం విష్ణు కుమార్ రాజు గారు, మా ఊరు రావడం మాకెంత ఆనందం అండి.
బాగున్నారా సార్? అయ్యో ఎంత ఆనందంగా ఉంది సార్ మిమ్మల్ని చూస్తే,
అసలు ఆ పర్సనాలిటీ రావడం మాకు సంతోషం అన్నగారు.
చాలా సంతోషం ఆంజనేయులు గారు.
ఇంతకేంటి విశేషాలు?
అన్నగారు,
ఇదో వెంకటేష్,
సార్. సార్
ఇదిగో కాఫీ టీ. ఎమ్మెల్యే గారు వచ్చారు.
కాఫీ కాఫీ బాబు, కాఫీ కాఫీ
కాఫీగా ఏందిరా?
ఎమ్మెల్యే గారు, బాబు నాకు ఏం మర్యాదలు వద్దు అన్నగారు, చిన్న
ఇస్తాను సార్, పంపించాను సార్.
కూల్ పోనీ కూల్ డ్రింక్
అర్జెంట్ పని. అయ్యో ఏమొద్దు అన్నగారు, నాకు చిన్న అర్జెంట్ పని ఉండి వచ్చాను.
చెప్పండి ఏంటి?
మా నియోజకవర్గంలో మొన్న పెళ్ళయింది అన్నగారు, 5 రోజులు అయింది పెళ్ళయ్యి.
పెళ్ళైతే
అమ్మాయి ఏమో మా ఊరు అమ్మాయి, అబ్బాయి ఏమో పెళ్లి కొడుకు మీ నియోజకవర్గం అబ్బా.
ఓకే. ఆహా, పెళ్లి కొడుకు మా ఊరు.
సమస్య ఏంటంటే వాళ్ళిద్దరిని కలపండి అన్నగారు.
ఏమైంది?
ఏమని చెప్తాం అన్నగారు, ఫస్ట్ నైటే పారిపోయాడు అన్నగారు.
ఏంటి ఫస్ట్ నైటే పారిపోయాడా? దానికి నేనేం చేయాలి?
ఏం చేయాలంటే మా నియోజకవర్గ ప్రజలందరూ అడుగుతున్నారు, మీ ఎమ్మెల్యే గారిని అడిగి ఏదో విధంగా ఆ పెళ్లి కొడుకుని తీసుకుని వచ్చి మా నియోజకవర్గ అమ్మాయితోటి కాపురం చేయించాలన్నగారు మీరు.
దానికి నాకేంటి బాధ్యత ఎమ్మెల్యే గారు?
అన్నగారు ప్లీజ్ ప్లీజ్ మీరేమనుకోకండి అన్నగారు.
అర్థం
మన సీఎం గారేమో 4 పిల్లల్ని కనాలి, 3 పిల్లల్ని కనాలి అంటున్నారు అన్నగారు. మరి ఆయన చెప్పింది చేయాలి కదా అన్నగారు.
అన్నమాట నిజమే సీఎం గారు.
అన్నగారు మీరు ఇంకేమనుకోవద్దు, దయచేసి ఎలాగైనా సరే మీరే అంటే అబ్బాయిని తీసుకుని వచ్చి కాపురం చేయించి 4 పిల్లల్ని కనిపించే బాధ్యత
నైతిక బాధ్యత. వెంకటేషు ఏందయ్యా మా ఎమ్మెల్యే గారు?
సార్ సార్ సీఎం గారు ఆదేశాలు సార్,
అన్నగారు ప్లీజ్.
సరే
సీఎం గారు ఆదేశాలు.
నలుగురు పిల్లలు కంటవా?
అవును అవును సార్, అవును సార్.
సరే సరే, దో సరే సీఎం గారు చెప్పారు కాబట్టి ఎట్టో కట్ట నలుగురు పెద్దలను పంపించి నైతిక బాధ్యత వహించమంటున్నావుగా.
అబ్బా ఎంత చాలా మంచి అన్నగారు.
సరేలే, నలుగురు పెద్ద మనుషులు పంపించి మా వెంకటరెడ్డి, సుబ్బారెడ్డిని, చౌదరి గారిని అందరిని పంపించి ఎట్టో కట్ట పెళ్లి కొడుకుని బెత్తలాడి తీసుకొచ్చి పంపిస్తా. ఆ నలుగురు పిల్లలు కనేట్టు మీరు చెప్పండి.
అన్నగారు ఆ బాధ్యత మీరే తీసుకోవాలన్నగారు, నైతిక బాధ్యత.
సరే
పెళ్లి కొడుకు మీ ఊరోడు.
అలాగే. సరే ఎమ్మెల్యే గారు, మీరు అడిగారు, మీ మాట కాదంటాం మిత్రులమి.
చాలా thanks అన్నగారు, మంచి భరోసా ఇచ్చారు,
అలాగే తప్పనిసరిగా పెళ్లి కొడుకు ఎక్కడున్నా ఎతికి వాడికి నచ్చజెప్పి మీ మీ పెళ్లి కూతురికి అప్పచెప్పేస్తాం.
చాలా చాలా సంతోషం అన్నగారు.
ఓకే,
అవసరమైతే హోంశాఖ మంత్రి వర్యుల శాఖలో వారిని కూడా కొంచెం సహాయం తీసుకోండి అన్నగారు, తీసుకోండి అన్నగారు.
తప్పనిసరిగా వారి సహకారం కూడా తీసుకుంటాం. నలుగురు పిల్లలు మాత్రం మర్చిపోకండి, చెప్పండి.
నలుగురు తప్పనిసరిగా, ఎందుకు ఆ బాధ్యత కూడా మీదే.
అలాగే అలాగే అలాగే.
రైట్, నమస్తే అన్నగారు, చాలా thanks అన్నగారు.
ఓకే రాజుగారు, మళ్ళీ కలుద్దాం రాజుగారు.
అలాగే అన్నగారు.
ఓకే సార్, నమస్కారం సార్. సార్
ఇంతకీ ఏంటి సంగతిలో?
సార్
ఇంకా మన కార్యకర్తలు ఎవరో వచ్చారు చూడు.
చాలామంది వచ్చున్నారు సార్, పిలుస్తాను సార్.
పిలు పిలు తొందరగా, కార్యకర్తల్ని వెయిట్ చేయించమాక.
రండి సార్.
ఎమ్మెల్యే గారు నమస్కారం సార్.
ఏంటి సుబ్బారెడ్డి బాగున్నావా?
నా పేరు వెంకటరెడ్డి అన్న.
సరేలే వెంకటరెడ్డి, చూసి చాలా రోజులైంది.
అన్న అన్న ఇది పట్టుకున్నా ముందు.
ఏంటి? అబ్బో, thank you.
అంటే మా అమ్మ చెప్పింది పెద్దోళ్ళ కాడికి పోయేటప్పుడు ఏదో ఒకటి తీసుకొని పోవాలని.
ఏం పర్లేదు తమ్ముడు, నువ్వు నాకు కావాల్సినోడివి. ఇంతకేంటి?
ఏం లేదన్నా ఒకసారి చూసిపోదామని వచ్చానన్నా.
సరే, ఏమన్నా పని ఉంటే చెప్పు తమ్ముడు.
ఏం లేదు, మా తమ్ముడు
తమ్ముడు
వాడు ఇంటర్మీడియట్ చదివిండన్నా,
ఓకే, ఇప్పుడు ఏం కావాలా?
ఇంజనీరింగ్ సీట్ ఒకటి కావాలన్నా.
ఓ, ఇంజనీరింగ్ సీట్ ఏముంది. అలాగే, ఇంతకు ర్యాంక్ ఎంత?
ర్యాంకు రాలేదన్నా.
ర్యాంక్ అంటే గీరుకుంటావరా?
ర్యాంకు రాలేదన్నా.
ర్యాంకు రాలేదా? పోనీ ఇంటర్మీడియట్లో ఎన్ని మార్కులు వచ్చినాయి? ఎంత పర్సెంటేజ్? 90%ఆ 95ఆ?
కాదన్నా, అదేదో కోటా అన్నా, ఏదో కోటాలో సీట్ ఇస్తారంట కదన్నా.
ఏం కోట? డొనేషన్ కోటానా?
డొనేషన్ కట్టడానికి
ఎంత? అరే పర్సంటేజ్ ఎంత వచ్చింది మనోడికి తమ్ముడు? 90%?
2 సబ్జెక్టులు పోయినాయి అంటన్నా.
ఏంది? అరే తమ్ముడు, 2 సబ్జెక్టులు పోయినాయి, ర్యాంక్ రాలా. ఇదిగో రూల్స్ ఒప్పుకోవు, సీట్ ఇప్పించడం కష్టం, కుదరదు, ఏమనుకోమాక.
అన్నా నువ్వు అనుకుంటే అయిద్దన్నా.
అనుకుంటే అయింది. ఏ ఎట్లా అయింది చెప్పు.
అన్నా నారాయణ కాలేజ్ ఎవరిదన్నా?
నారాయణ కాలేజీ మన నారాయణ గారిదే,
అవును, మందే కదా సార్.
మరి భాష్యం కాలేజీ?
ఆ భాష్యం కాలేజీ మన రామకృష్ణదే,
మందే మందే,
మరి ఎన్ఆర్ఐ కాలేజ్ అన్నా?
ఎన్ఆర్ఐ కూడా మన ఆలపాటిదేగా.
అదే మందే, అదే మందే.
అయితే అయితే ఏందిరా, విజ్ఞాన్ కూడా మన ఎంపీ గారిదేగా.
మందే కదన్నా. విజ్ఞాన్ ఎవరిదన్నా? మరి అన్నీ మన అయినప్పుడు మనోడికి మనం ఇవ్వకపోతే ఎట్టన్నా?
Correct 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 sir, correct correct correct.
ఏంది ఆ ఒక్క సీటా? అరే చిన్న సిక్కు వచ్చిందిరా తమ్ముడు.
అన్నా
ఇదిగో లోకేష్ గారు అసలు ఒప్పుకోరు, పూర్తి మెరిట్ అంటాడు, అర్థం చేసుకో. ఇప్పుడు టెస్ట్ ఎంటర్, ఇదిగో ఒక్క మాట, ఈసారి మళ్ళీ ఎగ్జామ్ రాయమను, ఈసారి మెరిట్లో పాస్ అవ్వమను.
అన్నా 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 అన్నా
ర్యాంక్ ఏం లేదురా, కోరుకోవటమేరా తమ్ముడు, ర్యాంకు కొట్టమను ఈసారి బాగా చదవమని మీ వాడిని.
కాదన్నా, వాడు ఒకటే మౌనంగా సతాయిస్తుండన్నా. చంద్రబాబు గారు ఏదో చెప్పింది A1 A1 అంట కదా, ఆ గ్రూప్ కావాలంటన్నా.
ఆ గ్రూప్ కావాలా? ఆహా, ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సా? చెప్పవేరా వెంకటేశా?
అవును సార్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సార్, చెప్తా ఉన్నాను సార్.
అరే అయ్యా ఏమనుకోబాకరా, ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదైనా ఈసారి మళ్ళీ ర్యాంక్ తెచ్చుకోమను.
లోకేష్ గారు మళ్ళీ ఎగ్జామ్ రాయాలి, మెరిట్ చూడాలి అప్పుడే. అంతేగాని నువ్వు చెప్పినట్టు లోకేష్ గారికి ఫోన్ చెయ్యి.
అన్న లోకేష్ గారి పాదయాత్రలో కూడా మా వాడు మొదటి నుంచి చివరి దాకా ఉన్నాడన్న.
ఉండాడు సార్, ఉండాడు.
ఆహా, అంటే ఇంక పాదయాత్ర లోకేష్ గారితో నడిస్తే ఇంకా ఇంజనీరింగ్ సీటు ర్యాంక్ రాకపోయినా ఇంటర్ తప్పినా సీట్ ఇవ్వాల్సిందే అంటవా?
అన్న ర్యాంక్ వస్తే నీ కాడికి ఎందుకు వస్తానా?
ఇది
అన్నా నిజంగా అన్నా నువ్వు నన్ను అనుమానిస్తున్నావన్నా.
అరే తమ్ముడు, నువ్వేం అనుకోబాకరా తమ్ముడు, అనుమానం లేదు పోవడం లేదురా స్వామి, అది ఇప్పించడానికి కుదరదురా, రూల్స్ ఒప్పుకోవురా అయ్యా.
అన్నా అన్నా అంబేద్కర్ సెంటర్లో ఫ్లెక్సీ కట్టింది నేనన్నా మొదట నీకు.
కరెక్ట్ కరెక్ట్.
అబ్బా కరెక్టే తమ్ముడు, కాదన్నానా నేను?
అన్నా ఇప్పుడు కూడా నువ్వు అనుమానిస్తున్నావు నన్ను.
నేను అనుమానిట్లేదు తమ్ముడు.
అన్నా
ఊరి ఊరి
వేసుకో, బాంబు వేసుకో, పార్టీ కోసం నిలబడతా.
ఓయమ్మా
అరే బాంబుల సంస్కృతి వద్దని పెద్ద ఆయన చెబుతా ఉంటే మళ్ళీ బాంబులు అంటావారా?
కొయ్యన్నా
అబ్బా ఊరుకో.
ఊరి.
గొయ్యి, నా రక్తం పచ్చగా రాకపోతే నాకు seat ఇప్పియద్దన్నా.
Sir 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 sir
అబ్బా తమ్ముడు, నీ సంగతి నాకు తెలీదా? నీ గుండెల్లో చంద్రబాబు గారు ఉన్నాడు, కానీ సీటు ఇప్పిట కుదరదురా, నీ దండం పెడతా.
అంతా బాగానే చెబుతావు కన్నా, ఈడకి వచ్చేటప్పుడు సీటు మాత్రం కుదరదు. అది ఆ పతి ప్రాణంబు దక్క అంటాడు చూడు ఆయన యమధర్మరాజు సావిత్రిని. అట్టుందన్నా నీ వ్యవహారం.
తమ్ముడు సీట్ ఇప్పలేను కానీ మళ్ళీ ఒకసారి బాగా చదివి రాయమనయ్యా, ఏమనుకో బాగా వెళ్ళి రాయా.
అదే రాత్రి నువ్వెందుకన్నా? సర్లేనా, వస్తాయిగా, ఎన్నాళ్ళో లేవు, ఏడాదిలో వస్తాయిగా పంచాయతీ ఎలక్షన్లో వస్తావుగా, మళ్ళీ మమ్మల్ని ఎత్తుక్కుంటా అప్పుడు చూసుకుందాంలేనా లెక్కలన్నీ.
correct correct. ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఖచ్చితంగా.